Mystic vibration numerology six గురించి చెప్పుకుందామండి. సిక్స్ అంటే మీకు తెలియాల్సింది, జనవరి నుంచి డిసెంబర్ వరకు మనకి ఆరు సార్లు వస్తుంది, అంతేనా? ఎందుకంటే రిపీట్ అయిన నెంబర్లు ఉంటాయి కదమ్మా, అందుకని అలా చెప్పాను. బట్ మీకు అర్థమయ్యేలా చెప్పాలి అంటే జనవరి నుంచి డిసెంబర్ వరకు పన్నెండు సార్లు వస్తుంది, ఆరు, తర్వాత పదిహేను, తర్వాత ఇరవై నాలుగు. ఇందులో ఏది గొప్ప నెంబరు? పదిహేను కూడా ఆరే కదా, ఇరవై నాలుగు కూడా ఆరే కదా అని మీరు అనుకునేటట్లయితే ఆరు వేరు, పదిహేను వేరు, ఇరవై నాలుగు వేరు. ఎందుకంటేనండి అన్నిటినీ కామన్గా ఒక ఘాటను కట్టేసి చెప్పాలి అంటే ఆరులో పుట్టిన వాళ్ళందరికీ లవ్ మ్యారేజ్లు అవ్వాలని చెప్పాలి, వేరాస్ పదిహేనులో పుట్టిన వాళ్ళందరికీ డివోర్స్ అవుతుందని చెప్పాలి, ఇరవై నాలుగులో రెండు మ్యారేజ్లు ఉన్నాయి అని చెప్పాలి. అలా చెప్పలేమండి. అండ్ అలా చెప్పటం కూడా నా సిద్ధాంతాలకి వ్యతిరేకం. So six is equal to six, పదిహేను పదిహేను, ఇరవై నాలుగు ఇరవై నాలుగు. సిక్స్లో మీకు కొన్ని కొన్ని లెక్కలు బ్రహ్మాండంగా సరిపడినప్పుడు లైఫ్ చాలా బాగుంటుందండి. ఎంత బాగుంటుంది అంటే మనం అనుకున్నది జరిగిపోతూ ఉంటుంది కదా, అంతకుమించి ఏం కావాలి, చాలా బాగుంటుంది. పదిహేను కష్టపడి చదువుకోవటం, కష్టపడి ఉద్యోగం సంపాదించుకోవడం, కష్టపడి లైఫ్లో సెటిల్, ఈ కష్టపడి అనేది పదిహేనులో కనపడుతూ ఉంటుంది. కష్టపడితే వస్తుంది అనేది పదిహేనులో అర్థం. ట్వంటీ ఫోర్ పెళ్ళికి ముందు ఒకలాగా, పెళ్లి తర్వాత ఒకలాగా, చిన్నప్పుడు ఒకలాగా, పెద్ద అయిన తర్వాత ఒకలాగా, స్టేటస్తో సహా అన్నీ మారిపోయే నెంబర్ ట్వంటీ ఫోర్. ట్వంటీ ఫోర్లో పుట్టిన వాళ్ళకి అన్నీ ఉంటాయి, కానీ అనుభవించే సంథింగ్ ఏదో అంటామండి, అది ఉండదు వాళ్ళకి. ఇక్కడ ట్వంటీ ఫోర్ కొంచెం డౌన్ అవుతూ ఉంటుంది. అన్నీ ఉంటాయి, ఇంకా కష్టపడాలనుకుంటుంది ఇరవై నాలుగు. సిక్స్ చూసారా, పెద్దగా కష్టపడదు, అన్నీ బాగుంటే వెళ్ళిపోతూ ఉంటుంది. పదిహేను కష్టపడాలి కష్టపడాలి కష్టపడాలి. ఇరవై నాలుగు అన్నీ ఉన్నా కూడా కష్టపడాలి. ఓవరాల్గా చూడాలంటే మీకు పదిహేను ఇరవై నాలుగు కష్టపడాలి అనే మాట ఉంటుంది. ఈ కష్టం వాళ్ళ చదువులో ఉంటుందా, పర్సనల్ లైఫ్లో ఉంటుందా, డబ్బు సంపాదించడంలో ఉంటుందా, ఎందులో ఉంటుంది? అన్నిట్లోనూ ఉంటుంది. అన్నీ బాగుంటాయి, మ్యారేజ్ కుదరటం చాలా లేట్ అవుతుంది ఇరవై నాలుగుకి. అన్నీ బాగుంటాయి పదిహేనుకి. ఎందుకో వివాహంలో సరైనటువంటి ఆ పొంతన, పోలిక, భాగస్వామ్యం కుదరవు. సిక్స్ తను తలుచుకుంటే, రాజు తలుచుకుంటే దెబ్బలకి కుదవా అన్నట్టు సిక్స్ తలుచుకుంటే అన్నీ సాధ్యమే. ఇప్పుడు చెప్పండి మీరు, సిక్స్ ఫిఫ్టీన్ ట్వంటీ ఫోర్ ఒకటేనా? సిక్స్లో డాక్టర్స్ ఉండకూడదని రూల్ ఎక్కడన్నా ఉందా? ఉంటారు. ఇంజనీర్లు ఉండరా? ఉంటారు. ఐఏఎస్ ఆఫీసర్లు ఉండరా? ఉంటారా? ఇవన్నీ ఎప్పుడండి? సిక్స్ పర్ఫెక్ట్గా మీకు సెట్ అయినప్పుడు. అంటే ఒక నెంబర్ సెట్ అవ్వదా మనకి అని మీరు నన్ను అడిగితే ఎస్, సెట్ కాదు. ఒక డేట్ ఆఫ్ బర్త్లో మీరు పుట్టచ్చు, ఆ డేట్ ఆఫ్ బర్త్ మీకు సెట్ కాకపోతే లైఫ్ అంతా ఇబ్బందులు పాలే ఉంటుంది. ప్రతి విషయం కూడా మనం ఏదో చేసి ఏదో సాధించి ఏదో సాధించి అని అనుకుంటే అది కష్టమే అవుతుంది కదండి. చాలామంది జీవితాల్లో ఈ కష్టం ఉంటూనే ఉంటుంది. ఏమో మీ నెంబర్లో సిక్స్ కానీ ఫిఫ్టీన్ కానీ ట్వంటీ ఫోర్ కానీ ఉందేమో, లేకపోతే మీ అన్ని నెంబర్లు కలిపినప్పుడు వచ్చే సిక్స్ కానీ ఫిఫ్టీన్ కానీ ట్వంటీ ఫోర్ కానీ ఇటువంటి వాటిని ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. మంచి ప్రొఫెషన్ ఉంటుందండి సిక్స్లో. మంచి అందమైనటువంటి జీవితం ఉండడానికి ఆస్కారం ఉంటుంది. అందమైన వ్యక్తులుగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ఓ పదిహేనులో అందమైన అమ్మాయి ఉండటానికి వంద శాతం అవకాశం ఉంటుంది. ట్వంటీ ఫోర్ జీవితము బాగుండాలి, అమ్మాయి బాగుండాలి అనుకుంటే రెండిట్లో ఏదో ఒకటి మాత్రమే బాగుంటుంది అన్నమాట. చాలా వేరియేషన్స్ ఉంటాయండి. అంటే మనం ఏదో చాలా సింపుల్గా ఇలా చేసి అలా చేసి అది కుదరదు ఇక్కడ, అంత ఈజీగా ఉండవండి నెంబర్స్. బట్ ఒక్కసారి మనం నెంబర్ ప్రపంచంలోకి వెళ్తే మీరేంటి అనేది ఈజీగా తెలుస్తుంది నెంబర్లు తెలిసిన వాళ్ళకి. సో సిక్స్ పుట్టిన తేదీగా ఉండడం దురదృష్టం ఏం కాదండి. పదిహేను దురదృష్టం కాదు, ఇరవై నాలుగు కూడా కాదు. బట్ మనకంటూ కొంత ఒక పీఠం లేదా మనం నించోడానికి ఒక ఆస్కారం ఆర్ సంథింగ్ ఏదో అని అనుకుంటే అది బలంగా ఉందనుకోండి, ఆ పైన సిక్స్ మహారాజులాగా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే పదిహేను కిరీటంలా ఉంటుంది. ఇరవై నాలుగు ఓ డైమండ్ కిరీటం పెట్టి మిమ్మల్ని అలంకరించినట్లుగా కూడా ఉంటుంది. అర్థమైంది కదండి. సో నెలలో వచ్చే ఆరు, పదిహేను, ఇరవై నాలుగు ఇలా ఉంటాయి. జనవరిలో వచ్చేవి బలమైనవా, డిసెంబర్లో వచ్చేవి బలమైనవి కావా, ఇలా అనుకోవటానికి లేదు. బట్ కొన్ని బలం కానివి ఉన్నాయండి. అందులో మాత్రం మీకు మార్చిలో వచ్చే సిక్స్ పెద్దగా బలమైంది కాదు, తిరిగి డిసెంబర్లో వచ్చే సిక్స్ కూడా బలమైంది కాదు. ఈ రెండింటిని నేనైతే చాలా బాగున్నాయి చార్ట్స్ అని చెప్పలేను అనమాట. ఈ రెండు మాత్రమే నా దృష్టిలో. ఇవి రెండు కొంచెము నెగటివ్ రిజల్ట్స్ ఇస్తున్నటువంటి సిక్స్లుగా కనపడ్డాయి. పదిహేను దీని సంగతికి వస్తే మీకు జనవరి పదిహేను న్యూట్రల్గా ఉంటుందండి. ఫిబ్రవరి పదిహేను బ్రహ్మాండంగా ఉంటుంది. తిరిగి మార్చ్ పదిహేను మీకు బాగుంటే బాగుండొచ్చు, బాగోకపోతే బాగోకపోవచ్చు, లెక్కలు వేయాలి కదా. అందుకని ఇలాగా ప్రతి నెలలో వచ్చే సిక్స్, ఫిఫ్టీన్, ట్వంటీ ఫోర్ లెక్కలు వేసుకుంటే మనకు పెద్ద గ్రంథం అవుతుందన్నమాట. ఎన్నో సిక్స్లు అండి సక్సెస్ అయినవి కొన్ని, ఎన్నో పదిహేనులు ఫెయిల్ అయినవి చాలా, ఎన్నో ఇరవై నాలుగులు వివాహ జీవితంలో ఇబ్బందులు పడుతున్నాం అనేటటువంటివి. మరి సమస్య ఉన్నప్పుడు పరిష్కారం అంటూ ఉండాలి కదా, వెతుక్కోవాలి. మన డేట్ ఆఫ్ బర్త్లోనే మన సమస్యకి పరిష్కారం వెతుక్కున్నప్పుడు ఆరైనా పదిహేనైనా ఇరవై నాలుగైనా ఏదైనా ఒకటి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.